ఆదుకోవాలి, ఆదుకోవాలి.
రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు. రాజ్యం లేదు.
ఎండుతున్న పంట పొలాలకు, ఎండుతున్న పంట పొలాలకు.
ఎంబడే ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి నీటి విడుదల. బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి నీటి విడుదల.
పంట పొలాలను కాపాడాలి. పంట పొలాలను కాపాడాలి. పంట పొలాలను కాపాడాలి. రైతుల బాధలను
అర్థం చేసుకోవాలి.
బాధలను,
అర్థం చేసుకోవాలి.
రైతు సమైక్యత. రైతు సమైక్యత. రైతుల బాధలను, పంట పొలాలకు ఎంబడే, పొలాలకు ఎంబడే, రైతుల బాధలను.
మీదే ఊరు?
మాది గానుగపాడు. నాకు 5 ఎకరాలు ఉన్నది. మొత్తం పెట్టుబడి పెట్టి అంత పెట్టినా తీరా ఇప్పుడు అంతా వరి పొట్టలకు వచ్చింది, మొత్తం ఎండిపోతుంది ఇగో ఈ విధంగా.
భూమి ఉంది. నా పేరు కుక్కర్ల సిద్ధిరాజు, గానుపాడు గ్రామ నివాసిని. బొమ్మకూరు రిజర్వాయర్ నుండి నీరు విడుదల చేస్తే మాకు పంటలు పండుతాయి. లేకపోతే 18 గ్రామాలు ఉంటాయి. ఏది కుడికాలం నుండి 18 గ్రామాలలో పరిస్థితి అంత పరిస్థితి అట్లే ఉన్నది. భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోయిన పరిస్థితి. ఇప్పుడు అసలే నీళ్ళు లేవు. 300 ఫీట్ల బోర్లో కూడా నీళ్ళు లేని పరిస్థితి ఉన్నది. అలా అన్ని చిరుపొట్ట దశలో ఉన్నాయి వ్యవసాయ ఏది ప్రతి పంట ఏ పంట చూసినా కూడా చిరుపొట్ట దశ, పొట్ట దశలో ఉన్నాయి. కనీసం మాకు ఒక నెల రోజులు నీళ్ళు ఇచ్చినట్టయితేనే రైతులు బాగుపడతారు. లేకపోతే మాత్రం రైతుకు ఏమాత్రం ఈ కంట తన్నీరు పెట్టి నీరు పెట్టడం తప్ప ఇంకోటి మాత్రం మిగిలేది లేదు. కావున దయచేసి కలెక్టర్ గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ మాకు నీరు అందించాలని కోరుతున్నాము. అధికారుల నిర్లక్ష్యంతో మాకు నీళ్ళు రావడం లేదు. మేము కాలువకు కూడా మేము ఏది ప్రతి ఒక్క రైతు 1000 2000 రూపాయలు వేసుకొని 1,50,000 రేటు కాలువ సాఫ్ చేయించుకున్నాము. తుంగ లేకుండా కాలువ నీట్గా చేసుకున్నాము. అయినా కూడా నీళ్ళు రావడం లేదు. రేపు మాపు రేపు మాపు అని వాయిదాలు వేస్తున్నారు తప్ప నీళ్ళు వచ్చింది లేదు. వారం రోజులు నీళ్ళు ఇచ్చారు, మళ్ళీ బంద్ చేసిర్రు. ఎందుకో మరి ఈ వ్యవస్థ ఎందుకు ఇట్లా నీరు కారుస్తుందో మాకు మాత్రం అర్థమైతలేదు. రైతులు మాత్రం ఏడిపోయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఈ సంవత్సరం ఈ టైంలో మాత్రం మరీ ఇబ్బంది ఇబ్బంది ఉంది. ఇప్పుడు అసలు రిజర్వాయర్ నీళ్ళు లేవంటున్నారు. పోయి చూస్తే నీళ్లు 75% ఉన్నాయి నీళ్లు. ఏది పక్క ఏది కనవేడగూడెం, మన ఇది వెల్దండ, గోపురాజపల్లి ఈ గ్రామాలకు నీళ్ళు రావాలి.
బొమ్మకూరు,
ఏది కాలువ నుండి వస్తాయి. మీ పైప్ లైన్ ఏమో కనవేడగూడానికి పోవాలి, అదే దాని నుండి మీ అది మన వెల్దండకి వెళ్ళాలి. పై కొడుతుండ్రు కానీ మాకు రావడం లేదు.
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మాకు నీళ్లు వెంటనే విడుదల చేయాలి. ఎండిపోయిన పంట పొలాలను కాపాడితే రైతును ఆదుకున్న వాళ్ళు అవుతారు.
చెప్పే, నీ పేరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎందుకు వచ్చినావు అనేది చెప్పు.
గానుగపాడు మల్లయ్య నా పేరు. మా పొలాలన్నీ ఎండిపోతున్నాయి, నీళ్లు వస్తలేవు. ఇప్పుడు వారం రోజుల నుంచి నీళ్ళ సుక్క లేదు. మా పొలాలన్నీ నెల రోజుల నుంచి తిరిగినా నీళ్ళ సుక్క వస్తలేదు. బోర్లన్నీ ఎండిపోయినాయి. మాకు నీళ్లు విడుదల వెంటనే చేస్తేనే మా పొలాలు ఈడికే ఇక కొసకి అయిపోయినాయి. ఇక మొత్తం ఈ పొలాలు ఎండిపోతే ఇక మేము బతికేస్తున్నా అవుతుంది. ఇంత పెట్టుబడి, లక్షల పెట్టుబడి పెట్టి మేము ఇక రోడ్డు మీద పడవలసిన కార్యం అంతే.
అరే, ఇప్పుడు నీళ్ళు ఎందుకు వస్తలేవు అటు మీకు?
ఆ? అక్కడి నుంచి బొమ్మకూరు నుంచి విడుదల చేస్తలేరు. అక్కడ ఎక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం కదా. మాకు గానుపాడు, పెదపాడు, వెంకిరాల, గోపురాజపల్లి, మరిగడి, ఇవన్నీ ఆ నీరు, వడ్లకొండ, ఇవన్నీ ఆ నీరుతోటే మాకు జర సౌకర్యం అవుతుంది. మా పొలాలు పారుతాయి. మరి ఇక మమ్మల్ని మొత్తం ఇక
చెప్పు.
అప్పుడు వచ్చిన ఈ నీళ్లు ఎప్పటికీ వాగు మాకు కాలువలు ఫుల్గా వచ్చేది. ఈసారి మొత్తమే బంద్ అయినాయి, వస్తలేవు. పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఇక మరి ఆ కలెక్టర్ గారు జర ఇరిగేషన్ ఆఫీసర్లకు చెప్పి వెంటనే నీరు విడుదల చేయాలి. చేస్తేనే మేము ఏమైనా మా బతుకులు, లేకపోతే మేము రోడ్డు మీద పడవలసింది.
ఇప్పుడు ఏం చేస్తుండ్రు ఈడ?
ఇలా ధర్నా చేస్తున్నాం.
అరే అన్న.
ఇప్పుడు ధర్నా చేస్తున్నాం. కలెక్టర్ గారు మాకు వెంటనే వచ్చి ఏం సమాధానం చెప్తాడో ఆ ఇరిగేషన్ ఆఫీసర్లకు వెంటనే నీరు విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
యాహూ! చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు, ఇల్లులు కట్టుకుంటారు కానీ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. సో ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావు అవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని, కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి, హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి, చిన్న చిన్న బిట్లు వాడి, ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ 1 కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవ
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.